మత ప్రాతిపదికన గోవుల్ని వధించడం తగదు అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ అంశాల పట్ల మనందరం అవగాహన చేసుకోవాలి. అంతకంటే ముఖ్యంగా ఆఖరిగా ఒక మాట చెప్పి పూర్తి చేస్తాను. ఇవన్నీ ఏదో మీ ముందు ఏకరువు పెట్టి కాగితాలు పట్టుకొచ్చి చెప్పి వెళ్ళిపోవడం కాకుండా ఈరోజు దీని గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి గోశాల వాళ్ళందరినీ సంప్రదించి వ్యక్తిగతంగా ఎవరైనా ఒక గోవుని రెండు గోవుల్ని చేస్తున్నారంటే, పోషిస్తున్నారంటే వాళ్ళతో కూడా డేటా తీసుకుని ఈ డేటా కలెక్ట్ చేసిన తర్వాత కొంతమంది సభ్యులందరితో కలిసి ఖచ్చితంగా డేటా కలెక్ట్ చేసుకుని ఢిల్లీకి నేనే స్వయంగా వెళ్ళి దీనికి పరిష్కారం తెచ్చేదాకా అక్కడే కూర్చుని మళ్ళీ తిరిగి వస్తానని మీకు మాటిస్తున్నాను. మీ అందరి దగ్గర సభాముఖంగా ఈ మాట ఇస్తూ దీన్ని తూచా తప్పకుండా నిలబెట్టి గోమాతకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించే దిశగా నేను కట్టుబడి ఉన్నానని, అందులో గత 5 సంవత్సరాలుగా గౌదర్బార్ అనే పేరు మీద గోమాత ఏ రకంగా ఒక ఎకనామికల్గా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ కాగలదని దాని మీద ఎక్స్పెరిమెంట్ చేసి ఆఖరిగా ఒక సూచన చేసి మీకు ముగిస్తున్నాను. గోవు యొక్క మూత్రం ఈరోజు సరిగ్గా మనం కనుక తయారు చేసి సమాజానికి అందివ్వగలిగితే అమెరికాకు కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంది. 1 లీటరు 100 రూపాయలకి ఇవ్వచ్చు. ఆవు యొక్క